హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 797వ నామం కళానిధి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కళానిధయే నమః అని చెప్పుకోవాలి. కళలకు సముద్రం వంటి తల్లి అని చెప్పి దీనికి మనం నిధి లాంటిది, సముద్రం లాంటిది అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, అన్ని కళలకు అమ్మవారే ఉపాధి, అమ్మవారే నిధి. ముందు నామంలో మనం కళామాల అని చెప్పుకున్నాం, ఇప్పుడు కళానిధి అంటున్నాం. ఎన్ని స్వరూపాలు అమ్మకి చూద్దాం. ప్రపంచంలో ఉన్న అన్ని కళలకు ఆవిడే నిధి. అగ్ని కళలు, సూర్యకళలు, చంద్రకళలు, 64 కళలు, పంచబ్రహ్మల కళలు, కాలకళలు, వీటన్నిటికీ కూడా అమ్మవారే ఉపాధి, అమ్మవారే ఆ నిధి. అందులోనే అమ్మలోనే ఈ సమస్తమంతా దాగి ఉంది. అన్ని కళలు కూడా అమ్మ నుంచే వస్తున్నాయి, తిరిగి అందులోనే లీనమైపోతున్నాయి. అన్ని కళలకి తరగని గని అయినటువంటి తల్లిని మనం కళానిధి అని చెప్పుకోవచ్చు. ఏదైనా అక్కడ ఒక వ్యవహారం కానీ, ఒక అలంకరణ కానీ, లేకపోతే ఒక కళ, సంగీతమా, నృత్యమా, వాయిద్యమా, ఏదైనా సరే అది కళకళలాడింది అంటే అక్కడ అమ్మ స్వరూపం ఉంది, అమ్మ ఉంది. అది అలా కళకళలాడాలంటే అమ్మ అనుగ్రహం ఉండాలి. షోడశీ మంత్రస్వరూపిణి అనేది ముఖ్యమైన అర్థంగా మనం దీనికి చెప్పుకోవచ్చు. 15 కళలు కలిగినటువంటి పంచదశీ మహామంత్రం కూడా ఏ అమ్మవారిని ఆధారం చేసుకుందో ఉందో ఆవిడ కళానిధి. కళ అనే శబ్దానికి శివసూత్రాల్లో కర్మ అనే అర్థం. కర్మలన్నీ ఏ పరతత్వంలో లయమవుతున్నాయో అదే కళానిధి. సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానేన పరిసమాష్యతే అని చెప్పి అన్నాడు గీతావచనంలో. అర్జున, కర్మ సమాప్తం జ్ఞానమునందు పరిసమాప్తిని పొందుతోంది. అటువంటి జ్ఞానస్వరూపిణి అయినటువంటి దాన్ని కళానిధి అన్నాము. కళానిధి అంటే ఇంకొక అర్థం చంద్రుడు ఉంది. 16 కళలు కలిగిన మహానుభావుడు. ఈ 16 కళలు కలిగిన వాడు చంద్రరూపిణి అయినటువంటి తల్లే కనుక ఆవిడ కళానిధి. సహస్రార కమలంలో మనకు ఉన్నటువంటిది చంద్రరూపిణి. ఆ సహస్రారంలో కనుక మనకి కొలువై ఉన్న తల్లిని మనం కళానిధి అని చెప్పి అర్థం చేసుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం కళానిధయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.